జై శ్రీరామ్ అండి అందరికీ. నేను మీ నాగదత్త. ఎలా ఉన్నారు మీరు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇక్కడ నా పరిస్థితి హడావుడిగా ఉందన్నమాట. ఎందుకంటే నిన్ననే కదా మాకు అంటైపోయింది. ఒక్కసారి గురు దర్శనం చేసుకొని రావాలని చెప్పి పీఠానికి వెళ్తున్నాను అనమాట. అయితే దత్తదాసు అన్నం ఇచ్చి రావడానికి పోయేటప్పుడే నేను పోవాలన్నమాట. లేకపోతే నన్ను మళ్ళీ మనం ర్యాపిడోకి ఇదంతా ఆగమాగం ఉంటుందని చెప్పి పొద్దు పొద్దున్నే లేచి పనులన్నీ పూర్తి చేసుకొని క్యారేజ్ పెట్టుకొని బయలుదేరిపోతున్నాము. జుట్టు కూడా సరిగ్గా వేసుకోలేదు, అసలు ఆరలేదు. అయితే ఇంకా ఇప్పుడు మనం ఎక్కడికి పోతున్నా సరే, అంటే మేము ఎక్కడికి పోతున్నా సరే అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందే రాజరాజేశ్వరి దేవి. మేమనే కాదు, ఈ కాలనీలో ఎవరైనా సరే అమ్మవారి దర్శనం చేసుకోకుండా అస్సలు బయట అడుగు పెట్టరు. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. కుంకుమ అర్చన జరిగిందనమాట. ఇక్కడ గుడి లోపలికి వెళ్ళొచ్చు మనం, చిన్న గుడి, మనం లోపలికి వెళ్ళొచ్చు, అమ్మవారిని మనం చేతులతో తాకొచ్చు. ఏంటి గుర్తున్నాయా మీకు? పోయిన సంవత్సరం వీడియో చూసుంటే ఖచ్చితంగా గుర్తుంటాయి. కదంబం పూలన్నమాట. నిన్న నేను లైనింగులు తెచ్చుకుందామని చెప్పి బజారుకు పోతే చెట్లు నిండగా ఎరబూసిని. అబ్బా, ఇంక నాకు మనసు ఆగలేదనమాట. నిన్న మాకు అంటునింది కదా, కాబట్టి నేను కొయ్యలేకపోయినా. ఇంక ఈరోజు తెల్లారలే పని అంతా చేసుకొని దత్తదాసుని లేదు లేదు నేను కొయ్యాల్సిందే, శ్రీపాదుడికి పూలు పెట్టాల్సిందేనని చెప్పి ఇక్కడ కోస్తున్నా. అక్కడున్న వాళ్ళకి ఎవరికి ఆ పూల గురించి తెలియదా లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ ఒక్క పువ్వు కూడా ఎవరు తెంపుకోవట్లేదు. నేను తెంపుతుంటే మాత్రం ఎందుకు అయ్యి మీరేం చేసుకుంటారు అని అడుగుతున్నారు. అదే నాకు విచిత్రము. ఇంక నే చెట్టు మీద ఇది కోతికి కొబ్బరి చిప్ప దొరికిందన్ అన్న సా అది ఉంటుంది కదా, ఆ టైప్ అనమాట. ఈ పువ్వులు చూస్తే ఎందుకు నాకు చెప్పలేనంత ఆనందము, అంత ఇష్టము నాకు. ఎందుకంటే ఎప్పుడు నేను యూట్యూబ్లో చూసినా కానీ డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. నిరుడు పరిచయమైన ఈ పూలు ఈ ఏడు కూడా నేను తాగగలుగుతున్నా, ఇంకా మా స్వామికి ఎత్తకపోతున్నాను అనమాట. మొత్తం నేనైతే ఇలా కోసిన నేను అందిని అందిని, ఎందుకంటే మళ్ళీ అన్నానికి కొంచెం లేట్ అవుతుంది కదా. అప్పటికి మేము పెందలాడే బయలుదేరినాము, కొంచెం దూరము అన్నం ఇచ్చి రావడానికి, కాబట్టి ఎక్కువ పూలు ఏం కోయలేదు, ఒక ఇరవై ముప్పై పూలు కోసిన అంతే. ఒకసారి చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. కదంబము తాకినా చాలంట, కదంబ పుష్పము ఊరక మనం చేతితో తాకినా చాలంట. మొత్తం నేనైతే కోసినము కొన్ని, అంటే ఒక ముప్పై పూలు దాకా కోసి ఉంటా. చూడండి ఎంత బాగున్నాయి కదా బాళ్ళు లాగా. ఇంకా బయలుదేరినా నేను. నాకు ఈ పూలు అంటే నాకు నిజంగా చాలా ఇష్టము. ఇంకా పండగే పండగ ఇష్టము. ఇంకా నేనే చెట్టు చెట్టు ఎక్కగలను నేను, అంత టైం ఈరోజు నాకు లేదు. చెట్టు ఎక్కి తెంపి అమ్మవారికి పెట్టడం ఇంకా ఇష్టం అనమాట, అయ్యవారికి అమ్మవారికి. అది కూడా కదంబం చెట్టే. ఈ అమీన్పూర్ రోడ్డు కొనాకు కదంబం పూలు ఎర్ర అసలు ఎరగబూసి ఉన్నాయి, మామూలుగా అట్ట ఇట్ట కూడా కాదు.
దత్తదాస్ అయితే మేము పోయే దారిలో విల్లాలు ఉంటాయి అన్నమాట. నాకెందుకు అందంగా అనిపించింది, కొంచెం మీకు కూడా చూపిద్దామని అట్లా వీడియో తీసిన. ఇక్కడ మీకు ఈ కనిపించే పువ్వులు ఉన్నాయి కదా, అదేమో చెట్టు ఏమో పచ్చ కలర్లో ఉంటుంది, పువ్వేమో ఏమంటారు ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అసలుకి భలే అందంగా కానొస్తుంది అనమాట, చూసేదానికి సూపర్ అనిపిస్తుంది. కాకపోతే నేను కారులో ఉండి వీడియో తీసిన కాబట్టి అంత క్లారిటీ లేకుండా. ఇంకా పూలైతే తెచ్చి శ్రీపాదుడి దగ్గర అయితే అలంకరించేసిన. నిన్నటి పూలన్నీ తీసి నే నా చేతులతో నేనే శ్రీపాదుడిని ఈరోజు అంటే అదంతా క్లీన్ చేసి అలంకరించినాను అనమాట. ఎందుకంటే ఆ శ్రీపాదుడు గురువు దగ్గరికి మనం పోతే పాదసేవే మనకు ముఖ్యంగా కావాలి, స్వామి సేవ చేసుకోవడమే. అది ఈరోజు నాకు ఎంతో కొంత దక్కింది. నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా. ఇప్పుడైతే కదంబం పువ్వులు ఈ సంవత్సరానికి గాను నేను ఇప్పుడు ఫస్ట్ టైం తెచ్చిపెట్టిన శ్రీపాదుడికి. ఇప్పుడు ఆషాఢ మాసం నడుస్తుంది కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టము. అందుబాటులో ఉంటే మాత్రం కనీసం ఒక్క పువ్వు అయినా అమ్మవారికి ఇవ్వండి, నిజంగా చాలా మంచిదంట. అదొకటి పట్టుకున్న తాకినా సరిపోద్దంట ఈ పువ్వు అంటారు పెద్దలు. ఇంకా శ్రీపాదుడి దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత సేవ చేసుకొని మా గురువుగారు ఆశీర్వాదం తీసుకొని, ఇంకా మీకు ప్రతిసారి చెప్పడం మర్చిపోతున్నా, గాయత్రి హోమం ప్రతిరోజు ఉంటుందంట పీఠంలో. మొత్తం గాయత్రి హోమం దగ్గర దర్శనం చేసుకొని ఇంక రిటర్న్ అయిపోయినాను అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, ఓకేనా? బాయ్ అండి.